భార్య, ఏమండి నేనంటే ఎంత ఇష్టమో చెప్పండి. భర్త, నువ్వంటే అంతా ఇంత కాదు, చాలా ఇష్టం భార్యమని. భార్య, ఇంతకీ ఎంత ఇష్టమో చెబుతారని ఈ కళ్ళతో ఎదురు చూస్తున్నానండి. భర్త, నువ్వంటే ఎంత ఇష్టమో చెప్పనా? చెప్పినాక నువ్వు బాధపడకూడదు. భార్య, బాధపడనులే చెప్పండి. భర్త, నిన్ను విడిచిపెట్టి మరొక అందాల సుందరిని పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది. పోలీస్, మీ ఇంట్లో దొంగతనం చేసింది ఫలానా వాళ్ళని ఎలా చెబుతున్నారు? సంతోష్, నేను వాట్సాప్లో వీడియోలు చేస్తుంటాను సార్. ఊరెళ్తే తాళాలు ఎక్కడ పెట్టాలి, డబ్బులు నగలు ఎలా దాచాలి అని వీడియో చేశాను. ఆ వీడియో ఒకరు కామెంట్ చేస్తూ మీరు ఊరు ఎప్పుడు వెళ్తున్నారు, ఎప్పుడు వస్తారు అని అడిగాడు. రేపే వెళ్తున్నాను, 2-3 రోజులు పట్టవచ్చు అని చెప్పాను. అంతే, ఊరెళ్ళి వచ్చేసరికి ఇల్లు దోసుకున్నారు. టీచర్, ఏనాయనా పరీక్షల్లో అలా దిక్కులు చూస్తున్నా, నీవు చదివిన ప్రశ్నలు రాలేదా? గోపి, అన్నీ నేను చదివిన ప్రశ్నలే వచ్చాయండి. ఈ ప్రశ్నాపత్రంలో మూడింటికి సమాధానం రాయండి అని ఉందండి. ఇంకా 3 కాలేదని ఎదురు చూస్తున్నాను. టీచర్, ఒరే తెలివి తక్కువ దద్దమ్మా, టైం అయిపోయింది కానీ ఆ పేపర్ ఇలా ఇవ్వు.